శైలేంద్ర చంప చెల్లుమనిపిస్తాడు కదా రిషి. తర్వాత రిషి కార్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు కదా. ఇంకా కార్ దగ్గరికి వెళ్తూ ఉంటే వస్తారా కూడా కార్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంకా శైలేంద్ర వస్తారా వస్తుంది, మన ఇద్దరం ఇక్కడ మాట్లాడుకుంటుంటే తనకు డౌట్ వస్తుందేమో, నేను వెళ్తాను అని అంటాడు. పర్వాలేదులే ఉండు అని అంటాడు రిషి. లేదు, అసలే నిన్ను అనుమానిస్తుంది వస్తారా, నువ్వు నేను అరేంజ్ చేసిన మనిషిని అని తనకి డౌట్ ఉంది ఆల్రెడీ. మనం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా డౌట్ వస్తుందేమో, అందుకే నేను వెళ్తాను అని అంటాడు శైలేంద్ర. ఏం పర్వాలేదు, దగ్గరకు వచ్చేసాక వెళ్తే బాగోదు అని అంటాడు రిషి. సరే అని ఇంకా శైలేంద్ర రిషి అలాగే నిలబడి ఉంటారు కారు దగ్గర. వసు సీరియస్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి వస్తారా అలా వెళ్ళిపోతున్నావు, రిషి నీ కోసం వెయిట్ చేస్తున్నాడు కదా, కారులో వెళ్ళకుండా ఎలా వెళ్దామని వెళ్ళిపోతున్నావు అని అంటాడు శైలేంద్ర. పదే పదే రిషి రిషి అనకు, రిషి సార్ కాదు అని చెప్తున్నాను కదా అని అంటుంది వస్తారా. నువ్వు అనుకుంటున్నావు వస్తారా, కాదనట్లేదు, కానీ మన స్టాఫ్ స్టూడెంట్స్ మీరు ఇలా సపరేట్ సపరేట్గా వెళ్తే ఏమనుకుంటారు ఒకసారి ఆలోచించు. రిషి ఉండగా నువ్వు కాలేజ్ నుంచి సపరేట్గా వెళ్తే ఏమైనా బాగుంటుందా అసలు అని అంటాడు శైలేంద్ర. నీ డౌట్స్ అన్నీ తర్వాత క్లారిఫై చేసుకుందుగానిలే వస్తారా, కానీ ఇలా సపరేట్గా వెళ్ళడం బాగోదు, రిషితో పాటు కారులో వెళ్ళు అని అంటాడు శైలేంద్ర. ఇంకా వస్తారా కోపంగా చూస్తూ ఉంటుంది. అలా కోపంగా చూడకు వస్తారా, నువ్వు ఈ కాలేజ్ ఎండీవి, ఎండీ అయ్యుండి అలా క్యాబ్లో ఆటోలో కానీ వెళ్తే ఏం బాగుంటుంది చెప్పు. అది రిషి ఉండగా, రిషి ఉండగా నువ్వు క్యాబ్లో వెళ్తాను అంటే కాలేజ్లో చాలా బ్యాడ్ అయిపోతారు. ఇంటి విషయాలు కాలేజీకి వరకు తీసుకురావడం అవసరమా చెప్పు. ఏమైనా ఉంటే ఇంటి దగ్గర చూసుకో, కాలేజీలో మాత్రం అందరూ రిషి అనుకుంటున్నారు, రిషి అని నమ్మారు కూడా నువ్వు తప్ప. నువ్వు ఇలా బిహేవ్ చేస్తే అందరూ తప్పుగా అనుకుంటారు వస్తారా, వెళ్ళు కారులో వెళ్ళు అని అంటూ ఉంటాడు శైలేంద్ర. ఇంకా శైలేంద్ర మీద కోపం చూపిస్తూ కారులోకి వెళ్ళి కూర్చుంటుంది. సరే దర్శన్, నేను వెళ్తున్నాను, మీరు వెళ్ళండి, ఈవినింగ్ మీ ఇంట్లో కలుసుకుందాం అని అంటాడు శైలేంద్ర. ఇంకా రిషి కారులో కూర్చుంటాడు. అలా శైలేంద్రని బురిడి కొట్టిస్తూ శైలేంద్ర దగ్గర రిషి వసు తెగ నటిస్తూ ఉంటారు. కారులో వెళ్ళేటప్పుడు ఏంటి సార్ శైలేంద్రని కొట్టారెందుకు అని అంటుంది వసు. చూసావా అని అంటాడు రిషి. అవును సార్, మీరు మాట్లాడుకున్నవి సరిగా వినిపించలేదు కానీ కొట్టడం అయితే కనిపించింది అని అంటుంది వసు. అదా, తప్పుగా మాట్లాడాడు అందుకే చెంప చెల్లుమనిపించాను అని అంటాడు రిషి. ఏమంటున్నాడు సార్ శైలేంద్ర అని అంటుంది వసు. ఏం లేదు, పెద్దమ్మ ఈరోజు ఏదో ఘనకార్యం చేస్తుందంట అని అంటాడు రిషి. అదేంటి సార్ అలా అంటారు, ఘనకార్యం ఏంటి అని అంటుంది వసు. నన్ను వాళ్ళు దర్శన్ అనుకుంటున్నారు కదా, దర్శన్తో నీకు శోభన ముహూర్తం పెట్టిస్తున్నారు అని అంటాడు రిషి. ఏంటి సార్ వాళ్ళు మరీ అంత నీచంగా తయారయ్యారేంటి, అంత ఘోరంగా ఆలోచిస్తున్నారేంటి అని అంటుంది వసు.
వాళ్ళ నీచ బుద్ధి, వాళ్ళ ఘోరాలు నాకు ఇప్పుడిప్పుడే కదా వసు తెలుస్తున్నాయి అని అంటాడు రిషి. చిచ్చి ఏంటో సార్ వీళ్ళు మరీ ఇంత దారుణంగా ఉన్నారు అని అంటుంది వసు. నాకు కూడా చాలా విచిత్రంగా ఆశ్చర్యంగా ఉంటున్నాయి వాళ్ళ ఆలోచనలు. దర్శన్ నిన్ను లొంగ తీసుకుని వదిలేసినా సరే రాజు నిన్ను దగ్గరకు తీసుకుంటాడు అని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. అందుకే నాకు చాలా కోపం వచ్చి చంపాలు వాయించేశాను అని అంటాడు రిషి. వాళ్ళంతే సార్, వాళ్ళది చాలా నీచమైన బుద్ధి. అసలు మనుషుల్లా వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది వసు అసహ్యంగా. నాకు కూడా వస్తారా? చిచ్చి, ఇలాంటి వ్యక్తుల మధ్యలోనూ నేను చిన్నప్పటి నుంచి ఉన్నది అనిపిస్తుంది అని అంటాడు రిషి. మీరు గంజాయి వనంలో తులసి మొక్క లాంటి వారు సార్. మీరు వాళ్ళ మధ్యలో ఉన్న, వాళ్ళ మధ్యలో తిరిగినా, వాళ్ళ మధ్యలో పెరిగినా సరే మీకు అన్నీ జగతి మేడం పొలుకులే వచ్చాయి. మీరు తులసి మొక్క లాంటి వారు సార్ అని అంటుంది వసు. ఏంటో వస్తారా, నాకు ఇప్పుడిప్పుడే ఆలోచన కలుగుతుంది. నాకు అమ్మున్నప్పుడు ఈ ఆలోచన ఎప్పుడూ రాలేదు. పెద్దమ్మ మనస్తత్వం నాకు అర్థమవుతుంది ఇప్పుడిప్పుడే. ఇప్పుడు పెద్దమ్మ మనసు తెలుసుకున్న తర్వాత అసలు నా చిన్నప్పుడు మా అమ్మ ఎందుకు వెళ్ళిపోయిందో నాకు తెలుసుకోవాలని కోరికగా ఉంది అని అంటాడు రిషి. దానికేముంది సార్, మావయ్యని అడిగితే చెప్తారు కదా అని అంటుంది వసు. లేదు వసు, నేను దర్శన్ని అనుకుని ఇప్పటికే రిషి పైన వాళ్ళు ఎన్నెన్ని అటాక్స్ చేయించారు, ఏమేం ప్లాన్స్ చేశారో అన్నీ చెప్పారు. అలాగే దర్శన్లానే నటిస్తూ మా అమ్మ చిన్నప్పుడు ఎందుకు వెళ్ళిపోయిందో వాళ్ళ నోటి నుండే సమాధానాల్ని రాబడతాను అని అంటాడు రిషి. వాళ్ళ గురించి ఆలోచించకండి సార్, వాళ్ళ గురించి ఆలోచిస్తే మనసంతా పాడైపోతుంది, బుర్రంతా బద్దలైపోతుంది. మీరు ప్రశాంతంగా ఉండండి సార్ అని అంటుంది వసు. వాళ్ళు ఇన్ని చేస్తూ ఉంటే ఎలా ప్రశాంతంగా ఉండమంటావు వసు అని అంటాడు రిషి. నిజమే సార్, వాళ్ళ ఆటలు కట్టించాలి, వాళ్ళ ప్లాన్స్ అన్నీ రివర్స్ చేస్తూనే ఉండాలి మనం అని అంటుంది వసు. కానీ ఈ ప్లాన్ని ఎలా తిప్పికొట్టాలో నాకు అర్థం కావట్లేదు వసు. పెద్దమ్మ పంతులు గారిని తీసుకొచ్చి శోభనం ముహూర్తం పెట్టిస్తుందంట అని అంటాడు రిషి. అవును సార్, ఈ ప్లాన్ని ఎలా తిప్పికొట్టాలో నాకు కూడా అర్థం కావట్లేదు, బాగా ఆలోచించాలి అని అంటుంది వసు. అలా మాట్లాడుకుంటూ రిషి వసు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అందరూ హాల్లో సమావేశమై ఉంటారు. దేవయాని, నాన్న రిషి, నీకు పెళ్ళయిందని మాటే కానీ ఏ అచ్చట ముచ్చట తీరలేదు నాన్న. నీకు వెంట వెంటనే ఎన్నో బాధలు కలిగాయి. ఆ బాధలన్నీ ఇప్పుడు పోయాయి. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి అని నీకోసం పంతులు గారిని తీసుకొచ్చి నీ శోభన ముహూర్తం పెట్టించాను నాన్న అని అంటుంది. అందరూ అలానే చూస్తూ చాలా సైలెంట్గా ఉంటారు. ఎవరు ఏమీ మాట్లాడరు. వస్తారా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉందేంటి అని ఆలోచిస్తూ ఉంటుంది దేవయాని.
ఏంటి వస్తారా, నువ్వేమి మాట్లాడట్లేదు అని అంటుంది దేవయాని. దీనిలో మాట్లాడడానికి ఏముంది, అందరూ ఏమనుకుంటారో అది చెయ్యండి, నేనేం చెప్పినా వినరు కదా అని అంటుంది వస్తారా. వస్తారని అందరూ ఒత్తిడి చేస్తారని ముందుగానే బాగా ప్రిపేర్ అయ్యి సమాధానం చెప్పింది అని అనుకుంటుంది దేవయాని. నాన్న రిషి నువ్వేమంటావు అని అంటుంది దేవయాని. పెద్దమ్మా, ఈ ముహూర్తాలు అవి ఇప్పుడెందుకు, అయినా ఇప్పుడు ఎవరు పెట్టించమన్నారు అని అంటాడు రిషి. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు రిషి వంక. ఇలాంటివేమి ఇప్పుడొద్దు అని అంటాడు రిషి. అది కాదు నాన్న, సంప్రదాయం ప్రకారం ఇది జరగాలి నాన్న అని అంటుంది దేవయాని. పెద్దమ్మ, జరగవలసిన టైం వచ్చినప్పుడు అదే జరుగుతుంది, అంతేగాని ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇది అవసరం లేదు అని అంటాడు రిషి. వీడేంటి ఇలా రివర్స్లో మాట్లాడుతున్నాడు, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర. ఏంటి శైలేంద్ర, దర్శన్ అలా మాట్లాడుతున్నాడు, ముందే చెప్పావు కదా, నువ్వు ప్రిపేర్ చేసావు కదా అని అంటుంది దేవయాని శైలేంద్రతో మెల్లగా. అవును మమ్మీ, చెప్పాను మమ్మీ, అప్పుడేమో అప్పుడు బట్టి చూస్తాను అన్నాడు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాడు, వాడు మూడేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటాడు శైలేంద్ర. సరే నేను చూసుకుంటానులే అని దేవయాని, నాన్న రిషి అది కాదు నాన్న అని అంటూ ఉంటుంది. పెద్దమ్మ చెప్తుంటే అర్థం కావట్లేదా, వద్దు అని చెప్పాను కదా, పంతులు గారు మీరు వెళ్ళండి అని గట్టిగా చెప్తాడు సీరియస్గా రిషి. ఇంకా అందరూ స్టన్ అయిపోయి అలానే చూస్తారు. దేవయానికైతే రిషి అంత కోపంగా అంత గట్టిగా చెప్తూ ఉంటే ఏంటి ఈ దర్శన్ అచ్చం రిషి కోపాన్ని రిషి మాట తీరుని ప్రదర్శిస్తున్నాడు, రిషిలా ఉండమంటే మాత్రం రిషి కోపాన్ని ప్రదర్శిస్తాడా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. ఏంటి రిషి, పెద్దదాన్ని ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోవా అని అంటుంది దేవయాని. పెద్దమ్మ, ఇంకోసారి నా పర్మిషన్ లేకుండా ఇలాంటివన్నీ చేస్తే ఊరుకోను చెప్తున్నాను అని అంటాడు చాలా కోపంగా రిషి. రిషి అంత కోపంగా చెప్పేసరికి దేవయానికి చాలా భయంగా అనిపిస్తుంది. దెబ్బకి చెమటలు పట్టేస్తూ ఉంటాయి దేవయానికి. అందరికీ చెప్తున్నాను వినండి, మీరందరూ నేను రిషిని నమ్మారు కానీ వస్తారా ఇంకా నమ్మట్లేదు. వస్తారాకి నమ్మకం కలిగే వరకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం అస్సలు బాగోదు అని అంటాడు రిషి చాలా సీరియస్గా. దేవయాని, రిషి ఏం చెప్పాడో విన్నావు కదా, ఇంకెప్పుడు ఎలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయకు అని అంటాడు కోపంగా ఫణీంద్ర కూడా. ఇంకా దేవయానికి ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఫ్రస్ట్రేషన్తో ఇంకా విసుక్కుంటూ, నేనేం చేసినా ఆలోచించే చేస్తానండి, కానీ మీరందరూ ఇలా నన్నే నిందిస్తే ఎలా అని ఇంకా కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది దేవయాని.
ఇంకా శైలేంద్రకైతే ఏమీ అర్థం కాదు, దర్శన్ ఏంటి ఎలా ప్రవర్తిస్తున్నాడు అని. ఇంకా శైలేంద్ర దర్శన్ కోసం బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అంతలో అక్కడికి రిషి వస్తాడు. ఏంటి దర్శన్, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? మమ్మీ ఎంత కష్టపడి ప్లాన్ చేస్తే ఫెయిల్ చేస్తావా నువ్వు అని అంటాడు కోపంగా. నేనేం చేసినా అది మంచి కోసమే చేస్తాను భయ్యా అని అంటాడు రిషి. ఏం మంచి, ఏం జరుగుతుంది మంచి? ఇప్పుడు ప్లాన్ అంతా ఫ్లాప్ అయింది, ఏం మంచి జరిగింది అని అంటాడు శైలేంద్ర కోపంగా. హలో హలో, అంత ఆవేశపడకు భయ్యా, అసలే వసుధారా నన్ను నమ్మట్లేదు. నువ్వు ఇంతలో ఈ ముహూర్తాలు ఇవి ఇవి అంటే ఇంకా నా మీద అగ్గి మీద గుగ్గిలంలా ఎగురుతుంది. అందుకే నేనే ఫ్లాప్ చేస్తే నా మీద సానుభూతి కలుగుతుంది, అప్పుడు నా మీద కొంచెం పాజిటివ్ ఒపీనియన్ వస్తుంది తనకి అని అంటాడు రిషి. ఆలోచిస్తుంటే ఈ ఐడియా బాగానే ఉందనిపిస్తుంది, నువ్వు చేసింది కరెక్టే అనిపిస్తుంది అని అంటాడు శైలేంద్ర. కరెక్ట్గానే ఉంది అనిపించడం ఏంటి భయ్యా, కరెక్టే. దీనివల్ల నా వసుధారాకి నా పైన పాజిటివ్ ఒపీనియన్ కలిగి నెమ్మది నెమ్మదిగా నన్ను నమ్మడం స్టార్ట్ చేస్తుంది. తర్వాత నేనే రిషినని పూర్తిగా నమ్ముతుంది. తర్వాత ఎండి సీట్ నాకు ఇస్తుంది. తర్వాత ఆ సీట్ నీ సొంతమవుతుంది అని అంటాడు రిషి. ఇంకా అది విని శభాష్, చాలా బాగా ఆలోచించావు, నేను ఇలా ఆలోచించలేకపోయాను. నువ్వు అలా మాట్లాడుతుంటే ఒక్కసారిగా ఏంటి ఇలా చేస్తున్నావు అని చాలా ఆశ్చర్యపోయాను. కానీ నీ ప్లాన్ అదుర్స్ అని అంటాడు శైలేంద్ర. ఇప్పటికైనా ఒప్పుకుంటావా నేను ఏం చేసినా అది నీకోసమే చేస్తున్నానని అని అంటాడు రిషి. ఒప్పుకుంటాను దర్శన్, ఒప్పుకుంటాను. పాపం నీ ప్లాన్ తెలియక మమ్మీ చాలా కోపంతో ఫ్రస్ట్రేషన్తో వెళ్ళిపోయింది. నేను సముదాయిస్తానులే, మమ్మీకి నీ ప్లాన్ అంతా చెప్తాను అని అంటాడు శైలేంద్ర. దర్శన్, ఇలానే నెమ్మది నెమ్మదిగా వసుధారాకి నీ పైన పాజిటివ్ ఇంప్రెషన్ కలిగేలా క్రియేట్ చేసి తర్వాత నువ్వే రిషివని నమ్మేలా చేయాలి. నువ్వు నీ ప్రయత్నాల్లో నువ్వుండు అని అంటాడు శైలేంద్ర. ప్రస్తుతం అదే పనిలోనే కదా ఉన్నాను అని అంటాడు రిషి. ఓ అవును కదా అని అంటాడు శైలేంద్ర నవ్వుతూ. సరే దర్శన్, నేను వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత రిషి లోపలికి వస్తాడు. లోపలికి వచ్చాక రిషితో వసు, సార్ ఈరోజు మీ కోపాన్ని చూశాక పాత రిషి సార్ ఒకసారి గుర్తొచ్చారు అని అంటుంది వసు. కొన్నిసార్లు ఇలానే రియాక్ట్ అయ్యి చెప్పాలి వస్తారా, లేకపోతే చాలా అనర్థాలు జరుగుతాయి అని అంటాడు రిషి. ఇంకా వసుధార స్మైల్ ఇస్తూ ఉంటుంది. రిషి కూడా నవ్వుతూ ఉంటాడు. సార్ నాకు డౌట్ సార్, వాళ్ళు చెడు ఉద్దేశంతో మనకి ముహూర్తాలు పెట్టిద్దాము అనుకున్నా సరే మన ఇద్దరం భార్యాభర్తలమే కదా, ఈ అవకాశం మనకు మంచిదే కదా, మరెందుకు క్యాన్సిల్ చేయాలనుకుని క్యాన్సిల్ చేశారు అని అంటుంది వసు. వస్తారా, నువ్వు చెప్పింది కరెక్టే, కాదనట్లేదు. కానీ నా ఆలోచనలన్నీ అమ్మని ఎవరు చంపారో తెలుసుకోవాలని, అమ్మను చంపిన వారి వెనకాల శైలేంద్ర అన్నయ్య హస్తం ఉందా లేదో అని తెలుసుకోవాలనే నా ధ్యాసంతా ఉంది. నిజాలన్నీ బయటపడే వరకు మనకి ఈ పరిస్థితి తప్పదు వస్తారా అని అంటాడు రిషి. సరే సార్, నేను ఎప్పుడూ మిమ్మల్ని అర్థం చేసుకుంటూనే ఉంటాను, మీ ఇష్టమే నా ఇష్టం సార్ అని వసు నవ్వుతూ ఉంటుంది. Thanks వస్తారా అని రిషి కూడా వసు చేపట్టుకుని నవ్వుతూ ఉంటాడు. సార్, ఆ దేవయాని శైలేంద్రాల ప్లాన్ని భలే తిప్పుకొట్టారు సార్, నాకేం చేయాలో అర్థం కాలేదు, మీరేం చేస్తారా అని ఆలోచిస్తున్నాను, సూపర్గా తిప్పికొట్టారు సార్ అని అంటుంది వసు. రిషి నవ్వుతూ ఉంటాడు. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.